వీడియో అది రాలేదంటే మా ఇంత చెట్టు వచ్చింది మా ఏమో ఒకసారి యూట్యూబ్ రాదు ఒకసారి.
కూర్చోండి. నరసింహారెడ్డి సారు చదువుకునే టైంలో కలిసి తిరిగిన సందర్భాలు కూడా సారు పరిచయాలు ఉన్నాయి. ఆయన ఈరోజు మనం గెస్ట్గా కూడా ఇక్కడికి ఆహ్వానించాము. అంటే ఇక్కడే పెట్టండి, మన ఆఫీస్లో అయితే ఎక్కువ మంది వస్తారు పట్టరని చెప్పేసి మనం ఆలోచన చేస్తే ఈరోజు అందరూ కార్యక్రమాలు ఆడిపోయినా వీడిపోయినా అని చెప్పేసి అందరూ చెప్పినారు. నిన్ననేమో అంత పెద్ద ఎత్తున చెప్పారు, కానీ ఈరోజు ఫోన్లు చేస్తే ఆడన్నా విన్నా ఉంటున్నారు. ఆఫీస్లో జీవితం అంతా కూడా ప్రజల కోసము ఈరోజు కూడా ఆయన తమ్ముడు రామచంద్రారెడ్డి ప్రజావైద్యశాల అని చెప్పేసి కూడా నడుస్తూ ఉంది. అంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, ఒక ఎమ్మెల్యే కానీ వార్డు మెంబర్ కానీ సర్పంచ్ కానీ గెలిచిన వెంటనే ఎంత ఆడంబరాలు పోతాడో, ఎంత హంగామా చేస్తాడో, అటువంటి ఏవి కూడా లేకుండా ప్రజల కోసం జీవితం అంతా కూడా అని వచ్చిన్నారు. ఆయన గురించి సార్ మాట్లాడతారు. ఆయన ఎందుకంటే ఆయనతో పరిచయాలు ఉన్నాయి సార్కు. ఆయనతో పాటు రెండు మూడు సందర్భాల్లో కూడా అక్కడ చదివేటప్పుడు ఆయన సుందరయ్య గారితో కలిసి తిరిగినాడు, మహాసభలు అయితే ఒకటి అయితే అట్లా. కాబట్టి మనందరం కూడా మనం ఈరోజు అంతా గొప్పగా మనం జరుపుకుంటా ఉన్నాము. ఎందుకు జరుపుకుంటున్నామంటే కార్మిక రాజ్యం రావాలా, పేదల రాజ్యం రావాలా. అయితే మన వైపు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మన వైపు వచ్చేవాళ్ళు లేరు. ఎందుకంటే మన వైపు రావాలంటే అన్ని కష్టాలు, నిజాయితీగా ఉండాలా, ఇవన్నీ కూడా. ఈ రోజుల్లో ఇవన్నీ కూడా ఇప్పుడు జరిగే పరిస్థితులు లేవు కాబట్టి కానీ వస్తుంది వన్ టైం కూడా. కానీ దానికి మనం చూస్తామో చూడలేమో. అయితే మనం చేసే పని అంటే ఇప్పుడు పొగ పెట్టే పనే. మనమంతా ఒక్కొక్కరిని పొగ పెడతాం తయారు చేసే పని. అది రాసుకొని తగులుకునేసరికి ఇంకో 20 ఏళ్ళు 30 ఏళ్ళు తర్వాత ఏమో ఖచ్చితంగా వచ్చి తీరుతుంది మన పేదల రాజ్యము, కార్మిక రాజ్యము. అదే సారు లక్ష్మణ్ సార్ గారు మాట్లాడవలసిందిగా.
ఈరోజు సుందరయ్య గారి వర్ధంతి సభకు వచ్చిన మీ అందరికీ నా తరఫున ధన్యవాదాలు. నేను విద్యార్థి దశ నుంచి ఎస్ఎఫ్ఐలో, కాకినాడలో ఎస్ఎఫ్ఐలో పనిచేశాను. జిల్లా బాధ్యుడిగా, రాష్ట్ర కమిటీ సభ్యుడిగా కూడా పనిచేశాను. సుందరయ్య గారి గురించి వీడియో ప్రదర్శిస్తే ఆయన జీవిత చరిత్ర అంతా అందులో విశదంగా ఉంది. మీరు చెప్పేదానికన్నా వీడియో చూస్తే బాగా అర్థమవుతుంది. అయినా నాకు తను సత్యం బాధ్యత అప్పచెప్పినాడు కాబట్టి నాలుగు మాటలు చెప్తాను. సుందరయ్య గారు నెల్లూరు జిల్లాలో అలగానిపాడులో జన్మించినారు. పెద్ద రైతు కుటుంబంలో పుట్టాడు. ఆయన పుట్టినా కూడా ఏదైనా పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అంట. అంటే మన పుట్టుకతోనే మనకు ఒక 10 ఏళ్ళ వయసు వచ్చేటప్పటికి మన స్వభావం ఉంటుంది మనిషి పుట్టుకతో వచ్చే స్వభావం. ఆ రకంగా సుందరయ్య గారు తన చిన్న వయసు నుంచే పేదలంటే అభిమానము. పేదలకు ఆ రోజుల్లో అంటే 1930 ఆ ప్రాంతంలో, 35 ఆ ప్రాంతంలో మనం ఇప్పుడే చూస్తూ ఉంటాం. ఇప్పుడు పల్లెల్లో పోతే కొంతమందిని ఎంత నీచంగా ఊరికి దూరంగా పెట్టి కానీ, ఇళ్ళకు రానియకుండా కానీ, దేవాలయాలకు రానియకుండా కానీ ఇప్పుడు కూడా కొన్ని గ్రామాల్లో అట్లా చేస్తూ ఉంటారు. ఇంకా మరి మనం ఊహిస్తే అప్పుడు ఇంకా ఎంత దారుణంగా ఉండుంటుందో మనం అర్థం చేసుకోవాలి. ఇట్లా టైంలో ఒక పెద్ద రైతు కుటుంబంలో పుట్టి అందరూ మనుషులమైనప్పుడు ఎందుకు ఇట్లా చేయాలన్న ఆలోచనతో ఆయన ఆ రోజుల్లోనే ఊర్లో ఏదో సంబరం జరిగితే ఆ సంబరానికి భోజనాలకు నిమ్న కులాల వాళ్ళని, నిమ్న కులాలంటే ఎస్సీ ఎస్టీ వీళ్ళని రానియకుండా ప్రత్యేకంగా పెడితే ఈయన అది ఒప్పుకోలే. చిన్న వయసులోనే 10-14 ఏళ్ళ వయసులోనే ఇంట్లో దెబ్బలాడినాడు, ఊర్లో వాళ్ళతో దెబ్బలాడినాడు, ఎందుకు అట్లా చేస్తూ ఉన్నారని. అంటే సుందరయ్య గారిలో తెగింపు మనం అర్థం చేసుకోవాలి. అంటే జనం కోసము నేను చిన్నప్పుడు కూడా చూసుకోవాలంటే వాళ్ళు పడవ బయట పెట్టుకొని కూర్చోవాలా, వచ్చిన మిగతా అగ్రకులస్తులు ఎవరు ఉన్నారో వాళ్ళకి బావిలో నీళ్ళు ఇస్తే ఆ పడవలో కూర్చొని తీసుకోవాలి. వాళ్ళ అదృష్టం, వచ్చిన వాళ్ళు ఒకరు పోస్తారు, ఒకరు పోయరు. మరి సత్యం చూసినారో లేదో కానీ ఇట్లా కోనేరు దగ్గర పెద్ద మనుషులు నీళ్ళు పాటు అట్లాంటి సందర్భ పరిస్థితి ఉంటే ఆయనకు కోపం వచ్చి ఈ నిమ్న కులాల వాళ్ళు తోడుకున్న బావిలో నీళ్ళు తీసుకుపోయి అగ్రకులాల వాళ్ళ బావిలో పోసినాడు. కోసం పాటుపడడం మొదలు పెట్టాడు. తర్వాత తన చదువు విద్య ఇంటర్మీడియట్ అనేక ఊళ్ళలో, తమిళనాడులో కొంతకాలము, ఏలూరు, రాజమండ్రి ఇట్లా అక్కడ కొంతకాలం చదువుకుంటూ సమాజాన్ని కూడా చదువుతూ ఉన్నాడు. ఈ సమాజంలో ఎందుకు ఇంత వ్యత్యాసం ఉంది, వ్యత్యాసం పోవాలంటే ఏం చేయాలా అనే ఆలోచనలు ఆయనకు అధికంగా ఉన్నాయి. గాంధీ గారి పనిచేస్తుండగానే ఆయన ప్రపంచంలో మిగతా దేశాల్లో ఏంటంటే ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ సమానంగా ఉండాలి, వ్యత్యాసాలు ఉండకూడదన్న విషయమే ప్రణాళికలో ఉంది. దానికి అట్లా వ్యత్యాసాలు ఉన్న చోట ఏం చేయాలా అంటే జనాన్ని సమీకరించి తిరుగుబాటు చేయాలి. తిరుగుబాటు ఎందుకు చేయాలా, నిదానంగా ఎవరికి వాళ్ళు సంపాదించుకుంటారు కదా అంటే ఇది సామాజిక పరిణామం అనేది ఒకటి ఉంటుంది. అంటే రోజులు గడిచే కొద్దీ చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా అభివృద్ధి చెందుతూ ఉంటాయి. మనం గమనించినా కూడా ఒకప్పుడు చాలా హీనస్థితిలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఆటోలు తోలుకోవడమో, రిక్షా తొక్కుకోవడమో, లేకపోతే బేల్దారి పనులకు రావడమో ఆ స్థాయికి వచ్చిన్నారు. అంటే వీళ్ళంతా ఒకప్పుడు వాళ్ళ కుటుంబాలు తిండి కూడా లేని పరిస్థితిలో ఉండేవి. ఈ కమ్యూనిస్టు ప్రణాళిక చెప్పేది ఏంటంటే ఇది దీనికి చాలా కాలం పడుతుంది. ఈ నెమ్మదిగా అభివృద్ధి కావాలనే దానికి పార్టీ కానీ ఉద్యమం కానీ ఏర్పాటు చేసి దానికోసం పోట్లాడితే కానీ ఈ సమాజంలో ఉండే ఫలాలు అందరికీ సమానంగా దక్కవని ఆ రోజు చెప్తాను. ఈ మన దేశంలో అప్పుడప్పుడే స్వాతంత్రోద్యమం ప్రారంభమయ్యే సందర్భంలో అక్కడ విప్లవ పోరాటాలు జరిగి తీవ్రంగా ఉన్న పరిస్థితి, ఆ ప్రభావము ఇక్కడ కూడా పడి ఇక్కడ కొంతమంది ఈ కమ్యూనిస్టు పార్టీల వైపు ఆకర్షితులు కావడం జరిగింది. ఆ కోవలోనే సుందరయ్య కాంగ్రెస్ నుంచి కమ్యూనిస్టు పార్టీలోకి, ఈ కాంగ్రెస్తో అయ్యేది కాదు, కమ్యూనిస్టు పార్టీలు అయితేనే పేద ప్రజలకు న్యాయం చేస్తారనే సాయుధ పోరాటం ద్వారానే మనం స్వాతంత్రం సంపాదించుకుంటే పేదలకు న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ నాయకులు వీళ్ళంతా పెట్టుబడిదారి ఆలోచనతో ఉండేవాళ్ళు కాబట్టి సాధ్యం కాదని ఆ రోజుల్లోనే కేరళ, వెస్ట్ బెంగాల్ ఇట్లాంటి చోట విప్లవ పందాల్లో నడవాలని, అదే సందర్భంలో తెలంగాణలో అప్పుడు నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా రజాకారులు చాలా దారుణాలు చేస్తూ ఉంటే అక్కడ కూడా సాయుధ పోరాటం చేయాలని నిర్ణయం చేయడం జరిగింది కమ్యూనిస్ట్ పార్టీ. అప్పుడు సుందరయ్య గారిని ఆ ప్రాంతానికి ఉండి తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరిగి రజాకారుల అరాచకాలకు వ్యతిరేకంగా, తర్వాత వచ్చిన ప్రభుత్వ సైన్యాలకు కూడా వ్యతిరేకంగా కొంతకాలం సాయుధ పోరాటం నిర్వహించడం జరిగింది. కానీ కొంతకాలం గడిచిన తర్వాత ఈ సైన్యాల బలం ఎక్కువై జనాన్ని ఎక్కువగా చంపేయటం మొదలుపెట్టిన తర్వాత, అంటే సైన్యము వచ్చిన సైన్యము పెత్తందారుల వైపు నిలబడి కమ్యూనిస్టులను చంపటం మొదలుపెట్టారు. అప్పుడు మళ్ళీ పార్టీ పునరాలోచించి సాయుధ పోరాటంతో దీన్ని ఎదుర్కోలేమని చెప్పి మళ్ళీ సాయుధ పోరాటాన్ని విరమించి ప్రజా ఉద్యమాలను చేపట్టడం జరిగింది. సుందరయ్య గారు పెళ్లి చేసుకుంది ఉద్యమంలో ఉంటూ ఉద్యమంలో పనిచేస్తున్న ఆమె లీలావతి గారిని పెళ్లి చేసుకున్నాడు. బెంగాల్ ఆమె, వెస్ట్ బెంగాల్. ఆయన పెళ్లి చేసుకునే రోజే ఒక కండిషన్తో చేసుకున్నాడు, పిల్లలు పుడితే ఉద్యమంలో పనిచేయలేము కాబట్టి నువ్వు వచ్చినాక నాకు పిల్లల సంతానము అది అంటే కుదరదు, అట్లా ఇష్టమైతే చేసుకుంటా లేకపోతే చేసుకోనని ఒక కండిషన్ పెట్టి పెళ్లి చేసుకున్నాడు. ఆ రకంగానే ఆయన పెళ్ళి అయినాక వ్యాసెక్టమీ ఆపరేషన్ చేయించుకున్నాడు పిల్లలు పుట్టకుండా. అట్లాంటి త్యాగధనుడు. త్యాగం అంటే అంత పట్టుదల, తను అనుకున్నది నెరవేర్చేదాకా, తన రక్తపు చివరి బొట్టు దాకా. నాయకులు కూడా చెప్తుంటారు, నా చివరి రక్తపు బొట్టు దాకా నేను పేదల కోసం పనిచేస్తాను అంటే వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు బ్యాంకులకు ఎగరగొట్టినోడు కూడా ఈరోజు స్టేజ్ మీద నిలబడి నేను పేదల కోసమే ఉన్నా, నేను రక్తం ధారపోస్తానని చెప్తా ఉంటే మనందరం నమ్ముతూ ఉంటాం, నమ్మే కదా ఓట్లేస్తాం. కానీ ఆయన అట్లా కాదు, అట్లాంటి వాడు కాదు. ఆయనకంటూ ఒక నయా పైసా ఆయన ఆయన ఫ్యామిలీ అట్లాంటి కామ్రేడు సుందరయ్య.
అంటే గతంలో స్టూడెంట్స్ ఆర్గనైజేషన్లో ఉన్నప్పుడు సార్ పనిచేసేవారు. ఇప్పుడు ఆయన వృత్తిరీత్యా కొంత ఆయన ఏమైనా కూడా పార్టీ మనకి ఏ అవసరమైనా కూడా ఇప్పటికి కూడా ఏదన్నా ఇబ్బంది వచ్చినా ఒకటి వచ్చినా సార్తోనే మాట్లాడుతుంటాం, చర్చిస్తుంటాం, ఎట్లా ముందు పోవాలనేది అట్లన్నీ కూడా జరుగుతున్నాయి. మాట్లాడతారా? ఇప్పుడు మనం వీడియో ద్వారా సుందరయ్య గారి చరిత్ర అంతా కూడా
అవుతారా?
లాయర్గా చేస్తున్నారు. నా మాదిరిగానే ఆయన కూడా కడప జిల్లా తొలి సిఐటి కార్యదర్శి. అంటే కడప జిల్లాలో ఫస్ట్ సిఐటి ఏర్పడినప్పుడు తొలి కార్యదర్శి ఈశ్వరెడ్డి గారు. అంటే ఆయన ప్రాక్టీస్ రీత్యా కొంత ఈ మధ్యకాలంలో ఆయన పని మీద ఆయన, ఎందుకంటే ఇంకా ఆర్థిక పరిస్థితులు ఎన్ని వల్ల కమ్యూనిస్ట్ పార్టీ వైపు నడవాలంటే నడవలేని పరిస్థితి ఉన్నది. ఏమైనా కూడా ఆ భావాలు కానీ అవన్నీ కూడా ఇప్పటికి కూడా వాళ్ళకు ఉన్నాయి. ఏదేమైనా కూడా అసలు ఈశ్వరెడ్డి గారి గురించి చెప్పాలంటే కూడా ఆయన ఆస్తి అంతా కూడా ఈ రోజులో తమ్మునికి ఇచ్చినారు. మొత్తం ఆయన 10 ఎకరాలు అట్లా ఆయన రెండు మాటలు మాట్లాడవలసిందిగా
జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారు, జోహార్ కామ్రేడ్ సుందరయ్య.
ఇట్లా తిరగండి మీరు ఇట్లా తిరగాల్సింది.
కామ్రేడ్స్, ముందుగా సుందరయ్య గారి వర్ధంతి సభకు అన్ని పనులున్న ఆదివారం అంటే అందరికీ ఫ్రీగా ఉండాలని చూస్తుంది. అటువంటి కూడా వదులుకొని మీరందరూ ఈ సుందరయ్య వర్ధంతి సభకు వచ్చినందుకు ముందుగా మీ అందరికీ విప్లవాభివందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నాకు కూడా ఈ కమ్యూనిస్ట్ పార్టీ పరిచయము 1986లో పరిచయం. అంతవరకు నేను కూడా ఈ పొద్దుటూరు మాది పక్కన కాకిరేనిపల్లి అయితే నేను ఇక్కడే డిగ్రీ అంతా ఇక్కడే చదివాను. 1986లో నేను లా చేయను విఆర్ లా కాలేజీ పోయినప్పుడు నాకు ఈ ఎస్ఎఫ్ఐ కమ్యూనిస్ట్ పార్టీతో సంబంధాలు ఏర్పడినాయి. సుందరయ్య గారు 85లో చనిపోయినారు. నేను 86లో 1 ఇయర్ ముందు పోయింటే నేను సుందరయ్య గారిని బతికుండగా చూసేవాడేమో కానీ నాకు అదృష్టం లేదు. 86లో నేను పోయినాను. 85లోనే ఆయన మే 19 తారీఖు చనిపోయినాడు. వన్ ఇయర్ లేట్గా పోయినాడు. అయితే అక్కడ నేను చదువుకున్న దానికి పోయిన తర్వాత నాకు ఈ ఎస్ఎఫ్ఐ ఉద్యమంతో పరిచయం ఏర్పడిన తర్వాత ఆ సుందరయ్య గారి గురించి నెల్లూరు జిల్లాలో అందరికీ బాగా తెలుసు. ఆయన గురించి, ఆయన త్యాగం గురించి. నేను కూడా ఆయన త్యాగాన్ని ఇన్స్పైర్ అయ్యే నేను కూడా ఎటువంటి రాజకీయ నేపథ్యం లేదండి నాకు. ఇక్కడ ఉన్న పొద్దుట్లో నాకు ఎటువంటి రాజకీయ నేపథ్యం, రాజకీయాలు ఉంటే పెద్దగా తెలియదు. అక్కడ పోయిన తర్వాత నాకు ఈ రాజకీయ చైతన్యం అయితేనేమి కానీ, సుందరయ్య గారి జీవితంలో ఆయన చేసిన త్యాగంలో మనం చేసింది 0.00001% కూడా ఉండదన్నమాట. అయితే ఆయన నుంచి మనం ఆయన ముఖ్యంగా ఏమంటే ఆయన జీవిత చరిత్ర చదవాలండి. ఒకసారి సుందరయ్య గారి జీవిత చరిత్ర చదివితే, మన ఇంట్లో పిల్లలు ఉన్నారండి, మన పిల్లలకు సుందరయ్య జీవిత చరిత్ర బుక్ చదివేయండి, అట్లీస్ట్ 10వ తరగతి చదివేయండి. వాళ్ళు ఎటువంటి చెడు అలవాట్లకు పోరండి, పొమ్మంటే పోరు. అటువంటి ఆయన జీవితం అంత ఇన్స్పైర్ అవుతుంది అన్నమాట. సినిమాలు పోవాలా, క్రికెట్ పోవాలా, ఫ్రెండ్ పోవాలా, అవన్నీ ఏమి ఉండవు. మన వారి మనిషి జీవితం ఎందుకు పుట్టినామా, ఆ పుట్టిన జీవితాన్ని ఎట్లా సార్థకం చేసుకోవాలా, సుందరయ్య గారు ఎటువంటి ఆదర్శంగా ఉన్నారని బుక్ చదివితే మాకు అక్కడ ఒక జక్కా వెంకయ్య గారిని ఒక ఆయన ఉండేవాడు నెల్లూరు జిల్లాలో, కామ్రేడ్. ఆయన మహా కమ్యూనిస్టు పాత నాయకుడు, మంచి గొప్ప మేధావి అన్నమాట. ఆయన చెప్పేవాడు, కమ్యూనిస్ట్ పార్టీ మన కుటుంబంలో ఉన్నారు కదా, ఒకరు తాగుడు పోతుంటాడు, ఒకరు పని పాట చేయకుండా సోంబేరిగా తిరుగుతుంటాడు, ఒకడు చెడ్డోళ్ళు వాడు తిరుగుతుంటారు. ఆయన చెప్పేవాడు, ఎటువంటి చెడ్డ లక్షణాలు ఉన్న ఇంట్లో తల్లిదండ్రులు చెప్పిన మాట విన్నాడు, భార్య మాట విన్నాడు, అమ్మ మాట విన్నాడు, నాయన మాట తిరుగుడు, అటువంటి వాళ్ళని తీసుకొచ్చి కమ్యూనిస్ట్ పార్టీలో వదులుతారనమాట. అయ్యా మా వాడు అన్నిటికీ చెడిపోయినాడు, ఇంకా మీదే తప్ప దిక్కులేదు అన్నారు. ఎంత కక్కోర్కుడైనా కూడా కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తే అంతకుముందు ఆయన బ్యాక్ చరిత్ర ఎంత చెడ్డగా ఉన్నా కూడా ఒరే నా జీవితం ఎందుకోసం అనేది ఒక ప్రయోజనకరంగా పొందుతాడని చెప్పాడు. అది వాస్తవం కూడా, నేను చూసినా కూడా.
నెల్లూరు జిల్లాలో బాలాజీ నగర్లో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్ ఉండే. మేము లా కాలేజ్ అయిపోతానే అట్నే పోతా అంటే ఆఫీస్కి అట్నే పోయి అక్కడ ఇప్పుడు రామచంద్రారెడ్డి హాస్పిటల్లో ఇప్పుడు డాక్టర్లు అంతా అక్కడే ఉన్నారు. మాకు కూడా ఈ ఆదివారం అంతా డాక్టర్స్ వస్తారు. ఆ డాక్టర్స్ కూడా మాకు వైద్యం నేర్పేవాళ్ళు. ఆపరేషన్ అంటే ఏంది, ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఏంది, ఇవన్నీ నేర్పించేవాళ్ళు. కానీ బయట ఇక్కడ ఎక్కడ దొరకవు, అక్కడ చెప్పరు కూడా. అంటే కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఏంటంటే మన జీవితానికి మన లైఫ్ ఎట్లా బతకాలనో మనల్ని మనం తీర్చిదిద్దుతుంది. మనకు తెలియకుండానే తీర్చిదిద్దిపోతాం అనమాట. ఒకసారి ఆ గాడిలో మనం నడవడం మొదలు పెడితే ఇంకా నువ్వు బానిస మద్యానికి కానీ, మటకాకు కానీ, చెడుల వాటికి కానీ పోనే పోవు, పోకనే పోవు. పోకపోగా ఏం చేస్తారంటే నువ్వు ఇంకా 10 మందిని మంచి వాళ్ళని తయారు చేస్తావు. అది కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్న లక్షణము. అటువంటి త్యాగమూర్తులు ఈ సుందరయ్య గారు. సుందరయ్య గారు అంటే ప్రపంచంలో కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న అత్యంత మేధావుల్లో ఈయన మొదటి స్థానంలో ఉన్న వాళ్ళు ఈయన ఒకరు అన్నమాట. ఆయన కుటుంబాన్ని, ఆస్తిని మనం చేయలేమనుకో, ఈ కాలంలో అయ్యే పని కాదు. ఆయన కుటుంబాన్ని సార్ చెప్పారు ఇంతవరకు, అంతటి త్యాగమూర్తులు. ఇప్పుడు టార్చ్ లైట్ వేసి ఎతికినా ఏ పార్టీలో కూడా ఇటువంటి నాయకులు లేరు. కానీ మళ్ళీ అందరూ సుందరయ్య గారిని పొగిడేవాడే ఆయన ఆదరణ తీసుకోవాలంటారు, కానీ ఆచరణలో ఎవరు పాటించరు. కానీ అంతో ఇంతో ఈరోజు దేశంలో కమ్యూనిస్ట్ పార్టీలోనే ఒక త్యాగమూర్తులు, నీతికి నిజాయితీ పనిచేసే వాళ్ళు నాకు తెలిసి కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నారు తప్ప మిగతా పార్టీలో టార్చీలేసి ఎతికినా లేరు. నేను కూడా కమ్యూనిస్ట్ పార్టీలో ఎస్ఎఫ్ఐలో పనిచేసిన, మళ్ళీ తర్వాత ఆ నుంచి కడపకు వచ్చి కడపలో పనిచేసాను నారాయణ రెడ్డి వారితోనూ. నేను కూడా పార్టీ హోల్ టైమర్గా 1992 నుంచి 96 వరకు పార్టీ హోల్ టైమర్గా పనిచేశాను. అప్పటి నుంచి నాకు నరసింహారెడ్డి, డాక్టర్ కామ్రేడ్ నరసింహారెడ్డి గారు పరిచయం అయినారు. ఆయన మైదుకూరులో ప్రాక్టీస్ చేస్తున్నాడు, పోతా అంటే నేను జన విజ్ఞాన వేదికలో పనిచేస్తాను, ప్రజా సంఘాలు అన్నింటిలో పనిచేశాను. కాకపోతే నేను కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ సభ్యత్వం, పార్టీ హోల్ టైమర్గా లేకుండా మామూలుగా నేను అప్పటికి 86 నుంచి 89 నాకు లా అయిపోయింది. కడపలోనే ప్రాక్టీస్ చేసుకుంటా ఉన్నాను. మళ్ళీ ఇక్కడ హోల్ టైమర్ చేస్తూ ఇప్పటికి కూడా కమ్యూనిస్ట్ పార్టీ, నేను కమ్యూనిస్ట్ పార్టీలో సిపిఎంలో, ఎస్పెషల్ సిపిఎంలోనే ఉన్నాను అప్పటికి. ఇప్పుడు సానుభూతి అభిమానిగా, సానుభూతిగా, అది తప్ప నాకు వేరే ప్రపంచం లేదండి. నా ప్రాక్టీసు, నా సాహితీ. ఇప్పుడు కూడా నేను ప్రజాశక్తి పొద్దున్నే ప్రజాశక్తి పేపర్ సెల్లో చదువుకోకుండా నేను ఏ రోజు నా కార్యక్రమం మొదలు కాదు. ఇక్కడ ప్రొద్దుటలో లేదు కానీ నేను పొద్దున్నే ప్రజాశక్తి సెల్లో వస్తాను, మీరు కావాలంటే చూడండి. పొద్దున్నే ప్రతి సెల్లో వస్తుంది ప్రజాశక్తి పేపర్. అది 2 పేజీలు జిల్లా స్పెషల్ ఉంటుంది, 4 పేజీలు ఉంటుంది. అందులో ఎడిటోరియల్ కాలం ఉంటుంది. అందులో చదివినారంటే మీరు చదివించడం కాదు మీ పిల్లలు. నేను ఇంకోటి కూడా ఎగ్జాంపుల్ చెప్తా. సుందరయ్య గారి ప్రభావం ఎట్లా పడిందంటే నాకు కూతురు కొడుకు నాకు.
నా దాంట్లో పడదు.
నేను కూడా అయితే నా కూతురికి నేను అప్పుడు పార్టీ హోల్ టైంలో పనిచేసేవాడిని. హోల్ టైంలో పనిచేసేటప్పుడు నాకు పార్టీ కార్యక్రమం నా ఇంటికి ప్రజాశక్తి పేపర్ వచ్చేది. నేను అన్నీ వేయించుకున్నాను. నేను ప్రజాశక్తి పేపర్ కూడా నడిపినాను. నేను కడపలో పేపర్ ఆగిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని పునరుద్ధరించడంలో నరసింహారెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, సంపత్, శ్యాము ఇలాంటి కామ్రేడ్స్తో కలిపి పేపర్ నేను ఏజెంట్గా నడిపాను. నేనే నడిపి నేనే పేపర్ వేసిన ఇళ్ళకు. ఒకసారి పేపర్ బాయ్ రానప్పుడు నేనే కడపలో ఇల్లు తిరిగి పేపర్ వేసిన, ప్రజాశక్తి పేపర్ వేసిన. అట్లా నడిపించి దాన్ని 5 పేపర్ల నుంచి దాదాపు 150 200 పేపర్లు పెట్టి మళ్ళీ పేపర్ బాయ్ పెట్టే స్థాయికి కూడా ఎదిగించేవాడు అనమాట. అదేవిధంగా నేను నా ఇంట్లో కమ్యూనిస్ట్ పార్టీ సాహిత్యం ఉండేది. నా కూతురు కొడుకు చిన్నోడు అనమాట. నా కూతురు నేను చదివే సాహిత్యం చదివేది, మా కూతురు అప్పుడు 8, 9 తరగతి చదివే అనమాట. నా కూతురు ప్రభావం ఏంటంటే మిగతా వాళ్ళ మాదిరి కాకుండా నా సాహిత్యం చదవడం మొదలుపెట్టింది. చదవడం మొదలుపెట్టింది. ఈ పొద్దు ఆ పాప పేరు తెలుసా? ఈరోజు ఆ అమ్మాయి ఒక నాస్తికురాలుగా పెరిగింది. పెళ్లి చేశాము, యూనివర్సిటీలో టాప్, చదువులో కూడా టాప్, తిరుపతి యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్ టాప్, ఇప్పుడు కూడా టాప్.